ఫ్రెండ్స్, హైదరాబాద్ వాసులకు అలర్ట్, బయటికి రావద్దు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ వాసులకు బిగ్ అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది. అయితే కొద్ది సమయంలో భారీ వర్షం కురుస్తుందని తెలిపింది. ద్రోణితో పాటు ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సాయంత్రం నుంచి హైదరాబాద్లో కొన్ని చోట్ల భారీ వర్షం పడుతుంది. అయితే ఈదురుగాలితో కూడిన భారీ వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. రెయిన్ అలర్ట్ జారీ చేసింది. వీలైనంత వరకు ఎవరు బయటకు రాకుండా ఉండటమే మంచిదని సూచించింది. అయితే మధ్యాహ్నం నుంచి వాతావరణం హైదరాబాద్లో ఒక్కసారిగా మారిపోయింది. భారీ వర్షంతో చల్లటి గాలులతో పాటు ఉరుములు, మెరుపులు కూడా వస్తున్నాయి. కొన్ని చోట్ల ఇప్పటికే వర్షం మొదలైంది. అదేవిధంగా అంబర్పేట, రామంతపూర్, కోటి, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, ఎల్బీ నగర్, మలక్పేట, చార్మినార్, అదేవిధంగా నాంపల్లి ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. హైదరాబాద్ లక్డీకాపూల్, రాజ్భవన్, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షం మొదలైంది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.